ఏడు వారాల నగల ప్రాముఖ్యతలేంటి? ఏ ఏ రోజు ఏ ఆభరణాలు ధరించాలో తెలుసా? మన దేశంలో బంగారానికి ఉన్న ప్రాధాన్యత గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ముఖ్యంగా మహిళలకు బంగారం అంటే చాలా మక్కువ. ఈ బంగారు ఆభరణాలు ధరించడం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం పెరుగుతాయని చాలామంది నమ్ముతారు. ఏ శుభకార్యం జరిగినా, కొత్త ఇంట్లోకి ప్రవేశించాలన్నా వివాహాది కార్యక్రమాలకు బంగారం ధరిస్తూ ఉంటారు. బంగారం ధరించడం వెనుక ఉన్న సైంటిఫిక్ రీజన్స్ ఏంటి? బంగారం ధరించడం వల్ల చర్మానికి సంబంధించిన ఇన్ఫెక్షన్లు రాకుండా చేస్తుంది. బంగారం ఆభరణాలు ధరించడం వల్ల రక్త ప్రసరణ మెరుగుపడటమే కాదు, శరీరంపై ఏవైనా గాయాలైనా త్వరగా నయమయ్యేలా చేస్తుంది. మన బాడీలో వేడిని స్థిరంగా ఉంచడంలో బంగారం సహాయం చేస్తుంది. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం బంగారం ఆభరణాలు ధరిస్తే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. బంగారాన్ని ఏ రూపంలో ధరించినా ఎంతో కొంత శక్తి పెరుగుతుంది. ఏడు వారాల నగలుంటే గొప్ప ప్రతిష్ట. పూర్వకాలంలో అయితే ఏడు వారాల నగలు ఎక్కువగా ధరించేవారు. ఎంత బంగారం ఉన్నా ఏడు వారాల నగలకు ప్రత్యేకతే వేరు. దాదాపు ఒక వంద ఏళ్ల క్రితం శ్రీమంతుల ఇంట్లో మహిళలకు ఏడు వారాల నగలుండేవి. ఇంట్లో మహిళలందరికీ ఏడు వారాల నగలుండడం ప్రతిష్టగా భావించేవారు. ముఖ్యంగా వివాహ సమయంలో వధువుకు ఏడు వారాల నగలు పుట్టింటివారు కాని అత్తింటివారు కాని పెట్టడం ఆనవాయితీగా ఉండేది. ఏడు వారాల నగలంటే ఏమిటి? మనకు వారంలో ఏడు రోజులుంటాయి. ఒక్కో వారానికి ఒక్కో గ్రహం అధిపతిగా ఉంటుంది. ఒక్కో గ్రహం అనుకూలత కోసం ఒక్కో రకమైన రత్నాన్ని ధరించాల్సి ఉంటుంది. అందుకే వారంలోని ఏడు రోజుల పాటు ఏ రోజు ఏ రత్నం ధరించాలో ఆ ప్రకారం తయారు చేయించుకునేవే ఏడు వారాల నగలు. ఈ ప్రకారం ధరించడం వలన ఒక వారంలో అన్ని గ్రహాల అనుకూలతలు పొంది సుఖమయ జీవనం ఉంటుందని విశ్వాసం. ఏ రోజు ఏ గ్రహానికి ఏ రత్నం ధరించాలి?
ఆదివారం. ఆదివారాన్ని భానువారమని కూడా అంటారు. ఆదివారం సూర్యగ్రహానికి చెందినది. ఈ రోజు కెంపులతో చేసిన ఆభరణాలను ధరిస్తే సూర్యగ్రహం అనుకూలతతో అనారోగ్య సమస్యలు దూరమై మంచి ఆరోగ్యం, దీర్ఘాయుష్షు చేకూరుతుంది. సోమవారం. సోమవారాన్ని ఇందువారమని కూడా అంటారు. సోమవారానికి అధిపతి చంద్రగ్రహం. ఈ రోజు ముత్యాలతో చేసిన ఆభరణాలను ధరించాలని శాస్త్రం చెబుతోంది. చంద్రుడు మనఃకారకుడు కాబట్టి ముత్యాలతో చేసిన ఆభరణాలు ధరిస్తే మానసిక సమస్యలు దూరమై మనసు నిర్మలంగా, ప్రశాంతంగా ఉంటుంది. సోమవారం రోజున చంద్రుడి ఆశీస్సుల కోసం హారాలు, గాజులు ధరించేవారు. మంగళవారం. మంగళవారాన్ని జయవారమని కూడా అంటారు. మంగళవారానికి అధిపతి కుజుడు. కుజగ్రహాన్నే అంగారక గ్రహమని కూడా అంటారు. మంగళవారం పగడాలతో చేసిన ఆభరణాలను ధరించాలని శాస్త్రం చెబుతోంది. మంగళవారం పగడాల నగలను ధరిస్తే కుజగ్రహ అనుకూలతతో వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. వైవాహిక జీవితంలో సమస్యలుంటే తొలగిపోతాయి. సంతానం కోరుకునే వారికి సంతాన ప్రాప్తి ఉంటుంది. మంగళవారం రోజున అంగారకుడి, కుజుడు ని ప్రసన్నం చేసుకోవడానికి పగడాల దండలు, ఉంగరాలు సంప్రదాయంగా ధరించాలి. బుధవారం. బుధవారాన్ని సౌమ్యవారమని కూడా అంటారు. బుధవారానికి అధిపతి బుధుడు. ఈ రోజు మరకతం అంటే పచ్చలతో చేసిన ఆభరణాలు ధరించాలి. బుధవారం పచ్చల ఆభరణాలు ధరిస్తే బుధగ్రహం అనుకూలతతో వృత్తి వ్యాపారాల్లో విజయాలు సాధిస్తారు. విద్యార్థులకు బుద్ధి, జ్ఞానం, తెలివితేటలు వృద్ధి చెందుతాయి. బుధవారం రోజున బుధుడిని ప్రసన్నం చేసుకునేందుకు పతకాలు, గాజులను ఖచ్చితంగా ధరించాలి. గురువారం. గురువారాన్ని బృహస్పతి వారమని కూడా అంటారు. గురువారానికి దేవగురువు బృహస్పతి అధిపతి. ఈ రోజు పుష్యరాగం పొదిగిన ఆభరణాలను ధరించాలి. గురువారం పుష్యరాగాలు పొదిగిన ఆభరణాలను ధరిస్తే గురుగ్రహం అనుకూలించి ఐశ్వర్యం, ఆస్తి, ఉన్నత పదవులు, వివాహయోగం, విదేశీయానం, కుటుంబ సౌఖ్యం వంటి శుభ ఫలితాలు ఉంటాయి. గురువారం రోజున గురుడిని ప్రసన్నం చేసుకునేందుకు పుష్యరాగం, కమ్మలు, ఉంగరాలు ధరిస్తుంటారు. శుక్రవారం. శుక్రవారాన్ని భృగువారమని కూడా అంటారు. శుక్రవారానికి అధిపతి శుక్రగ్రహం. శుక్రవారం వజ్రాలతో చేసిన పతకాలు, ముక్కుపుడక, కమ్మలు వంటి ఆభరణాలు ధరించాలి. శుక్రవారం వజ్రాల నగలు ధరిస్తే శుక్రుని అనుగ్రహం వలన విలాసవంతమైన జీవితం ఉంటుంది. ఆకస్మిక ధనలాభం, అష్టైశ్వర్యాలు, సమాజంలో పేరు ప్రతిష్టలు ఉంటాయి.
దీనినే శుక్రమహర్దశ అంటారు. శుక్రవారం రోజున శుక్రుడిని ప్రసన్నం చేసుకునేందుకు వజ్రాల హారాలు, ముక్కుపుడకలను ధరిస్తారు. శనివారం. శనివారాన్ని స్థిరవారమని కూడా అంటారు. శనివారానికి అధిపతి శని భగవానుడు. శనివారం రోజు నీలమణులు పొదిగిన ఆభరణాలు ధరిస్తారు. శనివారం నీలమణుల ఆభరణాలు ధరిస్తే శనిగ్రహం అనుకూలించి అకాల మరణ భయం, అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. అంతేకాకుండా తరచుగా పనుల్లో ఆటంకాలు ఎదురుకావడం, ఏళ్ల తరబడి కోర్టు వ్యవహారాలు ఎటూ తేలకుండా ఉండటం వంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. శనివారం రోజున శని దేవుని దోషం నుంచి ఉపశమనం పొందడానికి నీలమణి హారాలను ధరిస్తారు. ఇలా వీటిని ఒక్కో రోజు ఒక్కో ఆభరణాన్ని ధరించడం వల్ల ఆరోగ్యంగా ఉంటారని చాలామంది నమ్ముతారు. ఒకప్పుడు ఈ ఏడు వారాల నగలను రాజులు, రాణుల కాలంలో మాత్రమే ఉండేది. అయితే కాలం మారుతున్న కొద్దీ దేవుళ్ల అనుగ్రహం పొందడం కోసం వ్యాపారులు, సామాన్య జనం కూడా ఈ నగలను చేయించుకోవడం విశేషం. స్వర్ణకారులు ఎంతో నైపుణ్యంతో ఈ నగలను తయారు చేస్తారు. అందుకే ఏడు వారాల నగలలో ఒక్కో దాని ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. సర్వేజనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని మంచి విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం. మీ తెలుగు వెలుగు.